కువైట్ ఇంట్లో food బెటర్, ఇది నిజమా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు కువైట్ ఇంట్లో వంటలు చూద్దాం రండి. వంటలన్నీ అయిపోయిన తర్వాత మన ఇండియాలో లాగా ప్లేట్లు అయితే మూసిపెట్టుకోరు. ఇక్కడ ఇలాంటి ప్లాస్టిక్ రోల్ అయితే చుట్టు పెడతారనమాట. ఈ కువైట్ వాళ్ళందరూ అంతే, ఏమన్నా మిగిలిపోయినట్టు ఫ్రిడ్జ్లో పెడితే ఆమైనట్టే వేడి చేస్తారనమాట ప్లాస్టిక్ రోల్తో సహా. అలా అయితే వేడి చేయకూడదు, అది తీసి అయితే వేడి చేసుకోవాలి. చాలా మంది కామెంట్లు అడిగారు కువైట్ వాళ్ళు food బెటర్ అని. అందరూ కాదు, కొందరు కువైట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియకుండా అయినా చేసుకుని తినాలి, లేకపోతే వాళ్ళు ఎదురుగా తింటే ఒప్పుకోరు అనమాట. కొందరు అలా ఉంటారు, అందరూ కాదు, కొందరు అయితే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ కువైట్ వాళ్ళల్లో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారనమాట. ఎంత మంచి అంటే మనం వాళ్ళకు వాళ్ళ చెప్పిన పని మనం కరెక్ట్గా టయానికి చేసినంతసేపు మనం మంచి వాళ్ళమే. ఏదన్నా తేడా వస్తే మాత్రం అప్పుడే చూపించేస్తారనమాట వాళ్ళ బుద్ధి. మా మేడం అయితే చాలా మంచిది, మాకు అలాంటి ఇబ్బందులు ఏం లేవు అనమాట. మా మేడం లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు మా ఇంట్లో వంటలు ఇదేమో వైట్ రైస్, ఇదేమో టమోటా పప్పు అనమాట మా కోసం చేసుకున్నది. ఇది కువైట్ వాళ్ళ కోసం చేసింది mutton curry, vegetable, carrot, ఉల్లగడ్డ, గుమ్మడికాయ కోస అని ఉంటుంది, బీరకాయ టైప్ అది వేసి చేశారు. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.